Gadwal నుంచి కొత్తపల్లి మీదుగా ఆత్మకూరు వయా జూరాల మీదుగా హైలెవెల్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్ ఆఫీసుకి ర్యాలీగా బయలుదేరిన కొత్తపల్లి మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు. గ్రామ ప్రజలు మాట్లాడుతూ ఈ హైలెవెల్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం ద్వారా చాలా దూరం తగ్గుతుందని గ్రామస్తులు కోరుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి త్వరగా నిర్ణయం తీసుకోవాలని జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు.
కొత్తపల్లి, చెరువన్పల్లి, పూంటిపల్లి, రేకులపల్లి, ఆత్కూరు, రకరకాల గ్రామాల ఒక 12 గ్రామాల ప్రజలు మమేకమై ఈ ధర్నాకు పూనుకున్నాము. ఆ బ్రిడ్జి వెనక రహదారి, గద్వాల నుండి ఆత్మకూరు రహదారి, కొత్త రహదారి వేయాలన్నట్టు మా ఉద్దేశం.
ఆరు ఊర్ల ప్రజలు మొత్తం చెన్వన్పల్లి, కొత్తపల్లి, రేకులపల్లి, గుంటిపల్లి, ఆత్కూరు, మదనపల్లి అన్ని గ్రామాల ప్రజలు ఈ ధర్నా చేయడానికి కారణం మాకు కొత్తపల్లికి ఈ మధ్యలో కాలంలో 40 జీవో వచ్చి మాకు కొత్తపల్లి దగ్గర జూరాల కొత్తపల్లి మధ్యలో 408 జీవో ప్రకారం కొత్తపల్లి జూరాల మధ్యలో బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. అది సర్వే చేస్తుంటే వేరే ఊరు వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే వాళ్ళకి డ్యామ్ దగ్గర బ్రిడ్జ్ ఉంది, వాళ్ళకి అవసరం లేదు. మాకు తాలూకా నుండి ఇంకో తాలూకా కలుస్తుంది. ఇది 1964లో కూడా మాకు ఇదే జరిగింది ఒకసారి, మళ్ళీ 75లో ఒకసారి జరిగింది. 75లో మాకు జూరాల దగ్గర, 75లో జూరాల దగ్గర కొత్తపల్లి ఆపోజిట్లో మాకు ఈడ వచ్చి జలగం వెంగళరావు గారు, సీఎం జలగం వెంగళరావు గారు పునాది వేసి పోయిండ్రు. అయితే తర్వాత మళ్ళీ అది ఏ అనివార్య కారణాల వల్ల డ్యామ్ని 16 కిలోమీటర్లు 17 కిలోమీటర్లు వెనక్కి తీసుకుపోయినారు. పేరు మటుకు జూరాల పేరే ఉంది, కాకపోతే డ్యామ్ ఏం వాళ్ళ అధీనంలో ఉంది. మొత్తం అభివృద్ధి వాళ్ళే చేస్తున్నారు, ఉద్యోగస్తులు వాళ్ళే చేస్తున్నారు. మాకు కేవలం ఈ బ్రిడ్జి వస్తే అవతలకి రవాణా బాగుంటుంది, ప్లస్ గద్వాల నుండి ఆత్మకూరుకి బాగా కలుస్తుంది. దగ్గర 10 కిలోమీటర్లే అవుతుంది. గద్వాల నుండి ఆత్మకూరుకి కేవలం 10 కిలోమీటర్లు, కొత్తకోటకు వచ్చేసి 28 కిలోమీటర్లు అవుతుంది. హైదరాబాద్కి వచ్చేసి 24-30 కిలోమీటర్లు తగ్గుతుంది. గద్వాల నుండి 150 కిలోమీటర్లు హైదరాబాద్ అవుతుంది. మాకు ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ కావాల్సిందే, వచ్చేంత వరకు పోరాటం అయితే ఆగదు. దీని కొరకు దేనికైనా సిద్ధం.
మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము అందించే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మా నేటి విశ్వం టీవీ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.